నిమ్మనపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. నేను మీ వేల్పుల రమేష్, నిమ్మనపల్లి సర్పంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. బ్యాలెట్ నెంబర్లో నాలుగో నెంబర్ బాల్ గుర్తు. దయచేసి నిమ్మనపల్లి గ్రామ ప్రజలు అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే నేను నిమ్మనపల్లిలో మీకు సేవ చేసేందుకే వస్తున్నాను, సేవకుడిగానే వస్తున్నాను. ఆశీర్వదించండి. మీలో ఒక కొడుకులా, ఓ మనుమడిలా, ఓ అల్లునిలా, ఓ బిడ్డలా చూసుకొని ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటు బాలు గుర్తుపై ఓటేసి నన్ను అధిక మెజారిటీతో గెలిపించండి. మీకోసం, మీ సేవ కోసం సేవలు అందించేందుకే ముందుకు వస్తున్నాను. మీ నిమ్మలపల్లి గ్రామంలో ప్రతి అభివృద్ధిలో మీకోసం పనిచేసేందుకు ఎల్లవేళలా కృషి చేస్తాను. నేను మేనిఫెస్టోలో పెట్టి కరపత్రాలు ఇంటింటికి పంచడం జరిగింది. ఆ ప కరపత్రంలో ఉన్న ప్రతి మేనిఫెస్టోలో ఉన్న ఐదు వాక్యాలను పరిగణలోకి తీసుకొని ఏ ఒక్క వాక్యంనైనా నేను చేయని ఎడల మీరు నన్ను తిరస్కరించే అవకాశం కూడా ఈ సందర్భంగా మీకు ఇస్తున్నాను. దయచేసి మీ అమూల్యమైన ఓటు బాలు గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని నిమ్మలపల్లి ప్రజలను వేడుకుంటున్నాను. సొంతగా తయారు చేసిన మేనిఫెస్టో పంచ పరివర్తన విధి హామీలు. ఒకటి, నూతన గ్రామ పంచాయతీ. ఇదివరకు నిమ్మనపల్లిలో మనకు నూతన గ్రామ పంచాయతీ కట్టడం లేదు. కాబట్టి మీ నిమ్మనపల్లి ప్రజలకు నేను ఒకటే హామీ ఇస్తున్నాను. నేను గెలిచిన వెంటనే నిమ్మనపల్లి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ కడతానని నిమ్మనపల్లి ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను. అలాగే నిమ్మనపల్లిలో ప్రతి గల్లీ గల్లీకి వెన్నెల కాంతుల్లా వివ విభజిల్లే తట్టు, వెన్నెల కాంతుల్లో ఉండే తట్టు నిమ్మనపల్లిని చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మూడోది, సురక్షిత గ్రామంగా నేను సిసి కెమెరాలు ప్రతి చోట ఎనిమిది వార్డులు మన నిమ్మనపల్లిలో ఉంటే ఎనిమిది వార్డులలో ఎనిమిది రెండు పదహారు సిసి కెమెరాలు నా సొంత పైసలతో నేను మీకు నిమ్మనపల్లి ప్రజలకు వేసి నిమ్మనపల్లి మన ఏది నేరాలు కావచ్చు, ఇంకా దొంగతనాలు కావచ్చు, ఇలాంటి కాకుండా అవి అరికట్టేందుకు పదహారు సిసి కెమెరాలు నిమ్మనపల్లి గ్రామానికి నేను సహకరించి నేను పెట్టిస్తా. అలాగే ప్రతి ఆడబిడ్డకు నేను పుట్టే ప్రతి ఆడబిడ్డకు ఐదు వేల పదహారు రూపాయలు నేను ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానని ఈ సందర్భంగా చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఆడబిడ్డ నా తల్లి లాంటిది. అందుకోసం ప్రతి ఆడబిడ్డ కోసం నా సొంత నిధులతో నేను సంపాదించుకున్న పైసలతో ప్రతి ఆడబిడ్డకు ఐదు వేల పదహారులు నేను ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా. అలాగే మన వి మన విలేజ్లో నిమ్మనపల్లిలో నేను గెలిచిన వెంటనే వైద్యం, మెయిన్గా వైద్యం వైద్యం లేని వారికి నేను నిమ్మనపల్లిలో ప్రతి నెల నెల వాళ్ళకు వైద్యాన్ని నేను చూపిస్తానని, మందులు కావచ్చు, ట్రీట్మెంట్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఇక్కడికే డాక్టర్లు వచ్చి చేసేలా నేను ట్రీట్మెంట్ చేసేలా చూస్తానని. అలాగే లైబ్రరీ అంటే ముందు యువత యువత తెలుసుకోవాలి. ఫస్ట్ మనకు లైబ్రరీ ఉంటే యువత ఎక్కడికైనా గోల్ కొట్టచ్చు, అంటే జాబ్ కొట్టచ్చు. ఇక్కడే ఉండి లైబ్రరీ చదువుకుంటూ జాబులు కొట్టచ్చు. అందుకోసం యువత కోసం ముఖ్యంగా లైబ్రరీ పెడుతున్నా. కావున యువత అందరూ ఆలోచించి, నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా కాబట్టి నేను చేసే ఈ సర్పంచ్కి నా నమూనా బ్యాలెట్లో నాలుగో నెంబరు బాలు గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించండి. నేను గెలిచిన తరువాత ఈ ఐదు ఏవేవి నేను హామీలు ఇచ్చినో ఆ ఏ ఒక్కటి హామీ నేను నెరవేర్చకుండా ఉంటే నిమ్మనపల్లి గ్రామ ప్రజలు అందరూ కలిసి నన్ను నా పదవి నుంచి తొలగించే అవకాశం కూడా మీకే ఇస్తున్నాను. దయచేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని నిమ్మనపల్లి ప్రజలు కోరుకుంటున్నాను.